సహాయం చెయ్యడానికి డబ్బు మాత్రమే అవసరం లేదు. ఒక చిన్న శ్రద్ధ, సంజ్ఞలు జీవితాలను వెలిగించగలవు. భగవంతుడు మనకిచ్చిన జీవితం కలకానిది, విలువైనది, సర్వోత్తమమైనది.
ప్రతివాడు గెలుపు కోసమే బ్రతుకుతాడు. కానీ పది మందికి మంచి జరగాలన్న ఆశయం కోసం బ్రతికేవాడు చాలా అరుదుగా ఉంటాడు.
నాకు తెలిసి ఏ దేవుడు స్వయంగా వచ్చి సాయం చెయ్యడు. సాయం చేసేవాడే దేవుడు. చేసిన సాయమే దైవం.
ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు నెల్లుట్ల లింగాలఘనపూర్ రహదారిలో గత కొన్ని సంవత్సరాల నుంచి మరి కాగితాలు ఏరుకుంటూ జీవనం కొనసాగిస్తున్నటువంటి మరి వాళ్ళు ఉన్నారు. దాదాపు ఒక నలభై కుటుంబాలు ఉన్నాయి. సో వీళ్ళంతా చిన్న చిన్న పిల్లలు. కనీస మరి చూడండి, నివాసాలు కూడా మామూలుగా కవర్స్తో వేసుకున్నటువంటి నివాసాలు. ఈ చిన్న పిల్లల్ని ఎప్పుడైతే నేను ఒక ఫోటో వీడియోలో చూ ఫోటోను చూశానో వెంటనే నాకు ఆలోచన కలిగింది. హైదరాబాద్ ప్రాంతంలో వివేక్ నగర్ చిక్కడపల్లిలో ఒక పెద్ద కిరాణం షాప్ నడిపిస్తున్నటువంటి గోవర్ధన్ హెమాలి కుటుంబము. సో మేము ఎప్పుడైతే ఇలాంటి ఇలా చిన్నపిల్లలు ఉన్నారు అని చెప్పగానే ఆయన వెంటనే మరొక మాట మాట్లాడకుండా ఈ చలికాలంలో మరి చిన్న పిల్లలు మరి కుటుంబ ఇలాంటి గుడిసెల్లో నివసిస్తున్నారు కాబట్టి చలి బాగా వేస్తున్నటువంటి ఉద్దేశంతో మనకు ఒక ముప్పై బెడ్షీట్స్ ఇవ్వడం జరిగింది. సో వారి పేరు మీద ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి మా మిత్రుడు వల్లూరి ఉపేందర్ మరి వెంటనే హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అక్కడ ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ గురించి మరి చెప్పగానే మరి గోవర్ధన్ గారు స్పందించి వెంటనే షాప్కి వెళ్ళి కొనుక్కొని తీసుకురావడం జరిగింది. సో ఇలాంటి మరి చిన్న పిల్లలు మరి చలిలో బాగా ఇబ్బంది పడుతున్నటువంటి ఆలోచనతో ఆలోచన కలిగి మరి వెంటనే వారు పంపించడం జరిగింది. ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ తరఫున వారికి వారి కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మా మిత్రుడు ఉపేందర్ మరి వాటిని తీసుకొని ఈ రోజు హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా రావడం జరిగింది. Thank you my friend. So ఇంకా మరి ఒకసారి మీరు వీడియోలో చూస్తున్నారు పిల్లలు ఎలా ఉన్నారో. మరి ఇలాంటి పిల్లలకి మీకు తోచిన విధంగా ఏదో ఒక ఆర్థిక సహాయం, సో వీళ్ళు చదువుకునేటువంటి పిల్లలు బుక్స్ కానీ పెన్స్ కానీ బ్యాగ్స్ కానీ ఇంకేమై ఉన్నా మరి ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ ని సంప్రదించండి. మీరు పంపించే ప్రతి ఆర్థిక సహాయం ఇలాంటి పిల్లలకి, పేదరికంతో బాధపడుతున్నటువంటి పిల్లలకి, కాగితాలు ఏరుకుంటూ జీవనం కొనసాగిస్తున్నటువంటి ఫ్యామిలీలు, పిల్లల్ని పట్టి అంటే వాళ్ళు వాళ్ళ వ్యాపార నిమిత్తం వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, పిల్లల్ని పట్టించుకునేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి ఇలాంటి వారికి మీ వంతుగా సహాయం చేయాలని ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ మిమ్మల్ని కోరుతా ఉంది. ఇలాంటి చిన్న పిల్లలకి ఈ రోజు గోవర్ధన్ గారు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పనికి వారికి హ్యాట్సాప్ తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈ పిల్లలు లింగాలఘనపూర్ మండలంలో ఒక గ్రామంలో నిరుపేద కుటుంబాలకు చెందిన చిన్నపిల్లలండి. వీరికి చాలా మందికి చదువు కూడా లేదు. వారిని ఇప్పుడిప్పుడే బడిబాట వైపు నడిపిస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఏంటంటే వీళ్ళందరూ కూడాను కూలి పనులు చేసుకుంటూ, కాగితాలు ఏరుకుంటూ, చిన్న చిన్న పనులు ఆ పొట్టతిప్పల కోసం చేసుకుంటూ ఆ పిల్లలను పోషించుకోలేని స్థితిలో, ఇప్పుడున్న పరిస్థితుల్లో చదువులు కూడా చెప్పించుకోలేని స్థితిలో ఉన్నారు ఆ పేరెంట్స్, తల్లిదండ్రులు. ఈ రోజు ముఖ్యంగా ఆ పెద్దలు ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ నుంచి వెళ్ళి పిల్లల కోసం మంచి ఆ, బెడ్షీట్లు చెప్పగానే చక్కగా పిల్లలని మంచిగా ప్రేమించి దాతృత్వంతో మంచి బెడ్షీట్లు తీసుకొచ్చారండి. నేను ఒకటే కోరుతున్నాను, వీరు నిరు- నిరుపేదలు, నిజమైన అర్హులు వీరే. మీరందరూ ఆ, మంచి మనసుతో ఈ బిడ్డలకు సహాయం చేయగలరు. ఈ బిడ్డలకు ఒక మంచి భవిష్యత్తునిచ్చిన వారుగా, ఆ నేటి బాలలే రేపటి పౌరులు అంటాం కదా, ఈ బిడ్డలకు ఒక మంచి భవిష్యత్తు ఇచ్చిన వారుగా, మనసున్న వారుగా మీరు నిలిచిపోవాలనేది మా ఆశ. దయచేసి అందరూ పెద్ద మనసు చేసుకుని మా మనవిని అంగీకరించాలని అందరినీ ప్రేమతో కోరుతున్నాం. Thank you.
దాన ధర్మాలు ఎప్పుడూ పేదవాళ్లకే చెయ్యాలి, గుర్తుపెట్టుకోండి. బంధువులకి, మిత్రులకి, పండితులకి కాదండి. పండితులు బోళ్ళంతమంది డబ్బు ఉన్న వాళ్ళే ఏం అక్కర్లా. పండితులకే మీరు ఇవ్వాలనుకుంటే పేదవాళ్ళకి ఇవ్వండి, అందులోనే పేదవాళ్ళు ఉన్నారు ఇవ్వండి. పేదరికమే ముఖ్యం దాన ధర్మానికి ఎప్పుడు కూడా. ఆ బలహీన వర్గాలు, ఆ పేదవాళ్ళు, తినడానికి లేక కట్టుకుందుకు లేక ఇబ్బంది పడేవాళ్ళు, వైద్యం చేయించుకోలేని వాళ్ళు మన చుట్టూ ఉన్నారండి బోళ్ళంతమంది, వాళ్ళకే ఇవ్వాలి.
చిక్కడపల్లి వివేక్ నగర్ లో ఉంటున్నటువంటి పెద్ద కిరాణా నడిపిస్తున్నటువంటి గోవర్ధన్ గారి వారి ఫ్యామిలీకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
వాళ్ళనే ముత్తైదువులుగా భావించి దండం బొట్టు పెట్టి ఇవ్వాలమ్మా. వాళ్ళనే ఇంటికి వచ్చిన పెద్ద మనుషులుగా భావించాలి.
చిన్న పిల్లలను గుర్తించి వారు చేసినటువంటి సేవ అమోఘమైనది.
కాళ్ళకి దండాలు పెట్టకపోయినా కాస్త ప్రేమగా మాట్లాడిస్తే చాలండి, వాళ్ళు చాలా సంతోషిస్తారు.
Thank you Govardhan గారు.
మనల్ని ఎంతమంది దూషించినా, ఎంతమంది తప్పు పట్టినా, మన సేవనెవరు గుర్తించకపోయినా గుర్తించే వాళ్ళు ఉంటూనే ఉంటారు. ఆ భగవంతుడు గుర్తిస్తాడు. ఆయన కోసం చెయ్యాలి, ఆయన కోసం చెయ్యాలి, లోకుల గుర్తింపు కోసం కాదు. కట్టించాం, ఎన్ని గోపురాలు కట్టించాం, ఎన్ని పూజలు చేశాం, ఇది ముఖ్యం కాదండి. మన పక్కింట్లో పేదరికాన్ని పోగొట్టామా, వాడికి ఏమన్నా సాయం చేశామా, వాళ్ళ పిల్లల ఫీజు కట్టలేకపోతే మనం కడతామని చెప్పగలిగామా, వాళ్ళ కర్మ వాళ్ళంతే. ఇదే డైలాగ్ ఇక్కడ. మరి దేవుడి కర్మ కూడా అంతే, వదిలేయండి. ఎందుకంటే దేవుడి ద్వారా ఏదో పుణ్యం ఓకే, అది మళ్ళీ ఉత్తర జన్మకే. కుల సంఘాలు ఉన్నాయి కదండి, దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మంచిది, హాయిగా పెట్టుకోండి. కనీసం కుల సంఘాల వాళ్ళందరూ ఒక తీర్మానం చేసుకోండి, మా కులంలో పేదవాడు అనేవాడు ఉండొద్దని తీర్మానం చేసుకోండి. అన్ని లోకం అంతా బాగుంటుంది, లోకం అంతా బాగుంటుంది. ఎవరికి చేయకండి, మీ కులం వాళ్ళకే చేయండి, ఏం పర్వాలా. కులాతీతంగా ఆలోచించేంత గొప్ప మనస్తత్వం మనకు ఎలాగూ లేదు కదా, అలాగే ఆలోచిద్దాం పోనీ. ఎందుకంటే మాంత్రికుడి దగ్గరికి కొండ రానప్పుడు కొండ వద్దకే మాంత్రికుడు వెళ్ళవలను అన్నాడు. అంచేత నేను ఎంత చెప్పినా కులాతీతంగా ఆలోచించడం మనుషులకు తెలియదు కాబట్టి మళ్ళీ కార్తీక మాసం రాగానే కుల భోజనాలే సిద్ధమవుతాయి, చేయండి, మీ దగ్గరికే నేను వస్తా, ఇబ్బంది లేదు. కానీ మా కులంలో పేదవాడు ఉంటే అది నా కులానికి అవమానం అని అనుకోగలిగితే నా జన్మ సార్థకమైనట్టే, మా ప్రవచనాలు సార్థకమైనట్టే.
ధర్మో రక్షతి రక్షిత. తోటి వారికి సాయపడబోయి, సాయం చేసే చేతులు మనబోయి. మనిషికి మనుషులు చేసే సాయం ఈ జగతిని చేసెను ప్రేమమయం. చేతులు చేతులు కలిసిన సమాజం సాధించును ప్రగతి, అది సహజం. ఉరుకులు పరుగుల ఈ లోకంలో,
ఓకే ఓకే అరటిపండు కూడా ఒకటి చూసి.
చూడని పయనంలో, అలు పెరగని రణగుణ ధ్వనిలో, పట్టించుకునే వారే లేని గోలలో, ప్రార్థించే పలు చేతుల కన్నా సాయం చేసే చేతులే మిన్న, మానవ సేవే మాధవ సేవరా చిన్న.
ఓకే, ఇది జనగామ జిల్లా నెల్లుట్ల గ్రామ శివారులో ఉన్నటువంటి కాగితాలు ఏరుకునేటువంటి చాలా కడు దీన పరిస్థితిలో ఉన్నటువంటి వారి గృహాలు. సో చాలామంది పిల్లలు సరైనటువంటి ఎడ్యుకేషన్ లేక, వస్త్రాలు లేక
నువ్వు చేసిన సాయం తిరిగొచ్చేను నిన్ను కాపాడగా,
ఈ యొక్క భయంకరమైనటువంటి చలిలో ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని గమనించినటువంటి ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ ఈరోజు పిల్లలకి
నీ కర్మ ఫలితం ఏనాటికైనా కలిసొచ్చేను నువ్వు
చలి చలికాలంలో ఇబ్బంది లేకుండా ఉండటానికి చక్కటి వస్త్రాలు ఇవ్వడం జరిగింది.
ఒకరికి ఒకరై నిలబడితే, చేతులు చేతులు కలిపేస్తే, పారిపోదా ఎంతటి కష్టమైనా, మారిపోదా ఏ విధి రాతైనా. ప్రార్థించే పలు చేతుల కన్నా సాయం చేసే చేతులే మిన్న, మానవ సేవే మాధవ చిన్న. సాయం చేసే చేతులే కదా మిన్న, ఉన్నంతలో సాయపడితే ఒకరి కష్టం తీరిపోదా, మనమంతా ఒకటైతే ఈ భూతలమే స్వర్గమైపోదా.